రోడ్డుకి ఇరువైపులా కొబ్బరి చెట్లు, పచ్చటి పంట పొలాల మధ్య సాగే మన ప్రయాణం జీవితకాలం గుర్తుండిపోతుందండి. మనం ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో ద్రాక్షారామానికి సమీపంలో గల కోటిపల్లి, అదేనండి కోటిపల్లికి వెళ్ళిపోయి అక్కడ కొలువై ఉన్న శ్రీ సోమేశ్వర స్వామిని దర్శించుకుందామా అండి. అంతేకాదండి, ఇక్కడ నల్లనయ్య సిద్ధి జనార్దనుడిగా పూజలు అందుకుంటున్నాడు. ఈ ప్రదేశంలో ఏ పని చేసినా కోటి ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు. అదండి, అష్ట సోమేశ్వరాల్లో ఒకటైన కోటిపల్లికి వెళ్ళిపోదాం. Welcome back to Akka Chelli Oka Kuturu. కోటి కన్యాదానాల ఫలం, నూరు అశ్వమేధ యాగాల ఫలం, కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేసిన పుణ్యఫలాన్ని ఇచ్చేది ఈ క్షేత్రం. గౌతమీ నదీ తీరాన కోటిపల్లిలో కొలువై ఉన్న రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి ఆలయానికి వచ్చామండి. చంద్రుడు తన శాప విమోచనానికై సోమేశ్వర స్వామిని, ఇంద్రుడు తన పాప ప్రక్షాళనకై కోటేశ్వర లింగాన్ని, వశిష్ఠ మహర్షి సిద్ధి జనార్దన స్వామిని ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం ఆధారంగా తెలుస్తుంది. కోటేశ్వర స్వామి ఈ క్షేత్ర పాలకుడు. చంద్రుడు ప్రతిష్ఠించిన సోమేశ్వర స్వామి లింగం భూమికి నాలుగు అంగుళాల ఎత్తు మాత్రమే ఉండటం విశేషం. ఇంత చిన్న శివలింగం కలిగిన ఆలయం ఆంధ్రప్రదేశ్లో ఇది ఏకైక ఆలయం అండి. ఒకే గర్భగుడిలో ఒకవైపు శివుడు, మరోవైపు విష్ణువు ఉండటం, ఇద్దరికీ కలిపి ఒకే గోపురం, ఒకే ధ్వజస్తంభం కలిగి ఉండటం ఈ ఆలయం ప్రత్యేకత. ఒకే గర్భగుడిలో శివుడు విష్ణువు ఉండటం వల్ల శివకేశవులు ఒకరే అని తెలియజేస్తున్నారండి. అంటే శివకేశవుల మధ్య భేదం లేదని చెప్పకనే చెప్తున్నారన్నమాట. ఈ ఆలయ ప్రాంగణంలో ఉమా సమేత జనార్దనుడు, ఏకలింగం, భోగలింగం ఆలయాలు కూడా ఉన్నాయండి. ద్రాక్షారామ భీమేశ్వర ఆలయం చుట్టుపక్కల అష్ట సోమేశ్వర ఆలయాలు ఉన్నాయని చెప్పాను కదండి. ఈ కోటిపల్లి అష్ట సోమేశ్వర ఆలయాల్లో ఒకటండి. ఇది దక్షిణముఖంగా ఉంటుందన్నమాట. ఇది మూడవది, అంటే అష్ట సోమేశ్వర ఆలయాల్లో ఇది మూడవది. అంతేకాకుండా దక్షిణ దిశగా ఉంటుందన్నమాట. మనం గుడిలోకి వచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాం. ఈ గుడి గురించి తెలుసుకుందామండి. ఇక్కడ మీకు బోర్డు కనిపిస్తుందా? ఇందులో ఏమని రాసిందో చెప్పనా అండి? భక్తుడైనా గౌతమి నదిలో స్నానం చేయటం వల్ల వారి పాపాలన్నీ తొలగి ముక్తిని పొందుతారని, ఇక్కడ చేసే పుణ్యమైన పాపమైన కోటి రెట్లు ఫలితం ఇస్తుందని, అంతేకాకుండా ఈ భూలోకంలో ఈ క్షేత్రానికి మించిన క్షేత్రం వేరొకటి లేదని బ్రహ్మాండ పురాణంలో రాసుందని ఇక్కడ రాసి పెట్టారండి. కోటిపల్లి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇది బ్రహ్మాండ పురాణం మరియు గౌతమి మహత్యం ప్రకారం ఈ క్షేత్రం పవిత్ర గోదావరి నదికి దక్షిణపు ఒడ్డున ఉంది.
తూర్పుగోదావరి జిల్లాలోని ద్రాక్షారామ క్షేత్రానికి సమీపంలో గౌతమి నది తీరాన వెలసింది. ఈ క్షేత్రము పూర్వకాలంలో కోటి తీర్థంగాను శోభప్రభాపురంగాను పిలువబడి నేడు కోటిపల్లి మహాక్షేత్రముగా ఖ్యాతిగాంచింది. ఈ క్షేత్రంలో గౌతమి పుణ్యనదిలో విష్ణు తీర్థం, రుద్రతీర్థం, బ్రహ్మతీర్థం, మహేశ్వర తీర్థం, రామతీర్థం మొదలగు అనేక పుణ్యనదులు కోటి సంఖ్యలో అంతర్వాహినులుగా ప్రవహించుచున్న కారణంగా దీనికి కోటి తీర్థ క్షేత్రమని పేరు వచ్చిందనమాట. క్షేత్రం పవిత్ర గోదావరి నదికి దక్షిణపు ఒడ్డునుందండి. గోదావరిని ఈ క్షేత్రం వైపు ప్రవహించేటట్లు చేసింది గౌతమి మహర్షి అని చెప్తారు. శ్రీ గౌతమి మహత్యంలో ఇలా చెప్పబడిందనమాట. ఎవరైతే ఈ క్షేత్రం వద్ద ఉన్న పవిత్ర గోదావరి నదిలో స్నానం ఆచరిస్తారో వారి సర్వపాపాలు పోతాయనండి. కోటిపల్లి గుడిలో రాజరాజేశ్వరి సహిత సోమేశ్వర స్వామివారు, అమ్మవారితో కూడిన కోటేశ్వర స్వామివారు, శ్రీదేవి భూదేవి సహిత జనార్దన స్వామివారు వేంచేసి ఉన్నారు. ఈ క్షేత్రం గురించి బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. ఈ మూడు విగ్రహాలను ఇంద్రుడు, చంద్రుడు, కశ్యప మహర్షి ప్రతిష్ఠించారని చెప్తారనమాట. ఇంద్రుడు తాను చేసిన పాపాలను పోగొట్టుకోవడానికి ఉమాసమేతుడైన కోటేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించాడని చెప్తారు. ఇప్పుడు మనం చూస్తున్నది ప్రతిష్ఠించిన కోటేశ్వర స్వామి వారినండి. ఇప్పుడు మనం చూస్తుంది ఆ కోటేశ్వర లింగాన్నే. ఈ కోటేశ్వర లింగం ఎప్పుడూ నీటిలోనే ఉంటుందండి. చూడండి, జూమ్ చేసి చూపిస్తుందా. ఆ నీరు కూడా ఎప్పుడూ ఒకే లెవెల్లో ఉంటుందంట. ఉదయం పూజారులు వచ్చి ఆ నీటినంతా తీసివేసి పూజాది కార్యక్రమాలు నిర్వహించి వెళ్ళిపోయాక మళ్ళీ నీరు అలా వచ్చేస్తుందంటండి. ఆ నీరు కూడా లింగం మునిగిపోయే అంత కాకుండా ఎప్పుడూ ఒకే లెవెల్లో ఉంటుందంట. ఆ నీరుని కూడా చూడండి, మనకి ఎంత స్వచ్ఛంగా కనిపిస్తుందో. ఇదే ఈ క్షేత్రం యొక్క గొప్పతనం అండి. ఆ నీరు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఆ లింగం చూసారా, పై వరకు వచ్చి కరెక్ట్గా మునిగిపోకుండా కొంచెం లెవెల్లో ఆగిపోయింది. ఏ రోజైనా అలాగే ఉంటుందంటండి. ఇంకా ఈ కోటిపల్లిలో చంద్రుడు కూడా ఒక లింగాన్ని ప్రతిష్ఠించారు కదండి, దాని గురించి తెలుసుకుందామా అండి. చంద్రుడు కోటి తీర్థానికి వచ్చి గౌతమి పుణ్యనదిలో స్నానమాచరించి భక్తి శ్రద్ధలతో శ్రీ సిద్ధి జనార్దన స్వామిని, కోటేశ్వరుని దర్శించి సేవించి సోమేశ్వర నామంతో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించి ప్రార్థించి పాప విముక్తుడయ్యాడండి. తాను కోల్పోయిన ఛాయను తిరిగి పొందటం వల్ల ఈ లింగానికి ఛాయా సోమేశ్వర లింగం అని పేరు వచ్చింది అని ఈ స్థల పురాణం చెప్తుందండి. ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేతుడైన సిద్ధి జనార్దన స్వామిని కశ్యప మహర్షి ప్రతిష్ఠించాడని ఈయనే క్షేత్రపాలకుడని చెప్తారండి. ఇక్కడ ఇంకొక విశేషం ఉందండి. ఈ జనార్దన స్వామి నవ జనార్దన స్వాముల్లో ఒకళ్ళు. ఈ సిద్ధి జనార్దన స్వామికి మన కోరికలన్నీ చెప్పితే ఆ కోరికలు తీరుస్తాడని కూడా చెప్తారండి.
ఇక్కడ పవిత్ర గౌతమి తీర్థంలోని పుణ్యస్నానం సర్వ పాపాలను తొలగించి పుణ్యాన్ని ఇస్తుందని చెప్తారు. శివకేశవులకు భేదం లేదని ఈ క్షేత్రం తెలుపుతుందండి. కోటేశ్వరలింగం యోగలింగం అని, సోమేశ్వరలింగం భోగలింగం అని, రాజరాజేశ్వరమ్మ భక్తుల కోరికలు తీర్చే తల్లి అని భక్తుల నమ్మకం. అర్చకులు ప్రతిరోజు ప్రాతకాలమందే కోటి తీర్థం నుండి జలాలను తీసుకొని వచ్చి స్వామికి అభిషేకం, అర్చన చేస్తారు. సాయం సంధ్య వేళ స్వామికి ధూపసేవ, ఆస్థాన సేవ, పవలింపు సేవ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు.
ఆయన పేరు ఉమా కోటీశ్వర స్వామి వారండి. దేవేంద్రుడి చేత ప్రతిష్ఠించబడిన శివలింగము. దేవేంద్రుడు ఎట్లాగంటే గౌతమి వారి భార్య అహల్య అండి. అహల్యను దేవేంద్ర మోహిస్తానికి శరీరం అంతా కళ్ళే కోసం వస్తే దానికి తృణపై కోరుతాయండి. ఏక ముహూర్తంలో అంటే ఒకే రోజులో కోటి లింగాలు ప్రతిష్ఠించినట్లయితే నీకు ఆ పాపం పోతుందంటాడండి. అయినా మహానుభావ ముహూర్తంలో కోటి లింగాలే ప్రతిష్ఠించలేరండి. అది నాకు మానవ సాహిత్యంగా వేరే తరుణోపాయం చెప్పినటువంటి గోదావరిలో కోటి నదులు అంతర్వాహినిగా ప్రవహిస్తున్నాయండి. అందులో స్నానం చేసి కోటి ఈశ్వరుని లింగాన్ని ప్రతిష్ఠించినట్లయితే కోటి లింగాలు ప్రతిష్ఠించిన పొందుతూ ఉంటాయి.
ఇప్పటి వరకు మనం ఈ ఆలయ చరిత్ర గురించి అక్కడ ఉన్న ఆలయ పూజారి గారి మాటల్లో విన్నాం కదండి. మనం ఆలయం బయటికి రాగానే అక్కడ గోశాల కనిపిస్తుందండి. ఒకప్పుడు ఈ కోటిపల్లిని సోమప్రభాపురం అని పిలిచేవారు. ఈ ఆలయం ముందే సోమ పుష్కరిణి అలా పిలువబడే పెద్ద నీటి కుంట ఉంటుంది, ఇప్పటికీ ఉందండి. మనము ఆలయానికి వెళ్లే ముందే దాన్ని చూసాం కదండి. ఇక్కడికి పూజనీయులైన కంచి కామకోటి పీఠాధిపతి వారే కాకుండా శృంగేరి జగద్గురువులు ఈ పవిత్ర క్షేత్రాన్ని సందర్శించారండి. ఆలయ ప్రాంగణంలోనే నాలుగు ప్రదక్షిణ మండపాలు ఉన్నాయి. ఉత్తర మండపంలో కాలభైరవ స్వామి ఆలయం ఉంది. అంతేకాకుండా శంకరాచార్య మందిరం కూడా ఉందండి. క్షేత్రంలో చేసే పాపం పుణ్యం ఏదైనా ఒక్కసారి చేస్తే అది కోటి సార్లు చేసిన ఫలితాన్ని పొందటం వల్ల ఈ క్షేత్రం కోటి ఫలిగా, కాలగమనంలో కోటి బల్లిగా పిలువబడుతుందండి. సుమారు వేల సంవత్సరాలకు పూర్వం దేవతలచే ప్రతిష్ఠించిన మూల విరాట్లు కొలువై ఉన్నారు ఈ ఆలయంలో. పదహారు పదిహేడు శతాబ్దంలో రెడ్డి రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన కాలంలో శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయం పునర్నిర్మాణం జరుపుకుందనమాట. ఆ తర్వాత కాలంలో ఈ ప్రాంతం విజయనగరం మహారాజులు పరిపాలనలో ఉండేది. ఇప్పుడు ఆలయం నుండి ఆలయానికి సమీపాన గల గౌతమి నదికి, అదేనండి గోదావరి నదికి వచ్చేసాను అనమాట. ఇక్కడే స్నానాలు చేయడం వల్ల మన పాపాలన్నీ తొలగిపోయి పుణ్యం ముక్తి కలుగుతుందని చెప్తారండి. మేమైతే స్నానం చేయలేదు, కానీ కాళ్ళు కడుక్కొని నీళ్లు చల్లుకొని వచ్చామండి. ఈరోజు మనం అష్ట సోమేశ్వరాల్లో ఒకటి, నవ జనార్దుల్లో ఒకటైన కోటిఫల్ని దర్శించుకున్నామా? మనకి ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.